ఒక మాట అందులో ఉంటుంది ఒక రాత్రిని చేడిపించిన మాట ఉన్నాడు అయ్యాడు పసులు కాసుకుంటాడు అయ్యాడు పనిచున్నాడు అన్నట్టుగా మాట్లాడితే ఉన్నాడు తెలుసా మంచిది అతడు వచ్చే వరకు మనం ఇక్కడ చేతని రిజెక్ట్ లిస్ట్ లో ఒకటి కోసం పరమ తండ్రి వెయిట్ చేస్తున్నాడు నమ్ముతున్నాను దైవజనుడిగా ప్రవచిస్తున్నాను కొన్ని కొన్ని ప్రాంతాల్లో ఉద్యమం కొన్ని కొన్ని సంఘాల్లో ఉద్యమం దేవుని హాటోలో వ్యక్తి కొరకు వెయిట్ చేయబడుతుంది అది నీవై ఉండొచ్చు ఒకవేళ